ఓం కృం కృష్ణాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీకృష్ణుని యొక్క కొన్ని శక్తివంతమైన మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా ఓం గోవల్లభాయ స్వాహ, ఓం గోవల్లభాయ స్వాహ, ఓం గోవల్లభాయ స్వాహ అనగా గోవులకు ప్రియమైన శ్రీకృష్ణునకు నమస్కరిస్తున్నాను. ఈ సప్తాక్షర మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా అన్ని రకాల సిద్ధులు ప్రాప్తించును. తరువాత మంత్రం ఓం నమో భగవతే నందపుత్రాయ ఆనందవపుషే గోపీజన వల్లభాయ స్వాహ. మరొక్కసారి విందాం. ఓం నమో భగవతే నందపుత్రాయ ఆనందవపుషే గోపీజన వల్లభాయ స్వాహ అనగా భగవంతుడు, నందపుత్రుడు, ఆనందాన్నిచ్చేవాడు, గోపాలురకు ప్రియమైనవాడు అయిన శ్రీకృష్ణునకు నమస్కరిస్తున్నాను. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా కోరుకున్నవన్నీ లభించును. తరువాత మంత్రం ఓం లీలాదండ గోపీజన సంసక్త దోర్దండ బాలరూప మేఘశ్యామ భగవన్ విష్ణు స్వాహ. మరొక్కసారి విందాం. లీలాదండ గోపీజన సంసక్త దోర్దండ బాలరూప మేఘశ్యామ భగవన్ విష్ణు స్వాహ అనగా లీలా విన్యాసాలను చూపువాడు, గోపాలుర చేతులలో చిక్కుకొని ఉండువాడు, బాలుని రూపం కలవాడు, నీలిమేఘవర్ణం కలిగిన శ్రీ మహావిష్ణువునకు నమస్కరిస్తున్నాను. ఈ యొక్క మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించిన వారికి లక్ష్మీదేవి వారి గృహాలలో స్థిరంగా ఉంటుంది. ఓం కృం కృష్ణాయ నమః.